ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. And I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So దశమహావిద్యల విగ్రహాలకు సంబంధించి డొనేషన్ చెప్పాం కదండి. సో ఎవరైనా దాతలు ఉంటే ముందరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇక్కడ నంబర్స్ పెడతాము, మీ జాతకరీత్యా ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే చేయొచ్చు. సరే, ఈరోజు మనం ఈరోజు మనకు ఒక డిస్కషన్ ఏంటంటే ఒక టాపిక్. ఇప్పుడు చూడండి, మనము ఎన్నో గ్రంథాలలో కానీ లేదంటే ఎవరి దగ్గరైనా విద్యలు నేర్చుకున్నప్పుడు కానీ మనకు మోహనము, ఆకర్షణము ఇట్లాంటి షట్కర్మల గురించి మనం తెలుసుకొని ఉంటాం. అంటే ఒకరిని హాని చేయటానికి కానీ లేదా ఒకరిని బాగుపరచడానికి కానీ రకరకాల గొప్ప మంత్రాలు అనేది మన తంత్రశాస్త్రంలో ఉన్నాయి. సో అలా ఈరోజు మనకు అంటే ప్రత్యంగిర, భగల, తర్వాత శరభ ఇట్లాంటి సాధనలతో కూడా ఇవి సమానమైన శక్తిని ఇవ్వగల ఒక సాధనా తంత్రం ఉందండి. ఆ సాధనా తంత్రం ఏంటనేది చూద్దాము. ఇది దాదాపు చూడండి, ఒక ఇప్పుడు మనకు శ్రీ మహావిష్ణువు ఉన్నారు కదా, స్వామివారు కూడా మధుకైటభులని చంపడానికి ఎంతో ప్రయత్నం చేసినప్పుడు చివరికి ఒకానొక టైంలో మనకు శ్రీ మహావిష్ణువు ఈ దేవతని పూజించి వాళ్ళని సంహరించాడు అని కూడా మనకు చెబుతున్నారన్నమాట. మరి ఎవరయ్యా ఆ దేవత అంటే ఆమెని కాలరాత్రిగా మనకు వర్ణిస్తున్నారు. మరి ఆ దేవత ఎంతటి వారినైనా కూడా మంత్రముగ్ధుల్ని చేస్తుంది అనేది కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. తర్వాత శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుని చంపడం అనేది జరిగింది, అదంతా తెలుసు. సో ఇటువంటి దేవతా సాధన ఎంతటి శక్తిని ఇస్తుందనేది చెప్పనలవి కాదనమాట. ప్రయోగం చేసేవారికి కూడా అంతటి శక్తి ఉండాలి. అసలుకి ఈ ప్రయోగం చేస్తే ఎంతటి భయంకరమైన ఫలితాలు ఉంటాయంటే అది ఊహకే అందదనమాట. సరే, ఆ దేవత పేరే కాలరాత్రి దేవత. చాలా భయంకరమైన రూపంతో కుడి చేతిలో కత్తి, ఎడమ చేతిలో జ్యోతి పట్టుకొని గాడిదపై కూర్చొని భక్తులను ఆ జ్యోతి వెలుగులోనే నడిపిస్తూ ఉంటుంది. భయమనే చీకటి నుండి వారిని కాపాడుతూ ఉంటుంది. శత్రువులను అంటే మనల్ని ఇబ్బంది పెట్టే వారిని సర్వనాశనం చేస్తుందన్నమాట. కొన్ని గ్రంథాల్లో ఈమె శవం మీద కూర్చున్నట్టుగా కూడా చెప్తారు. కానీ నిజానికి ఈమె విష్ణు శక్తికి యోగమూర్తిగా కూడా మనకు అభివర్ణన ఉంటుంది.
ఈమెను సరైన విధి విధానాలతో పూజ చేయవలసి ఉంటుందన్నమాట. సాధకుడు ప్రాపర్ తాంత్రిక వేని ఎంచుకోవాల్సి ఉంటుంది. అండ్ పూజ చేసేటప్పుడు కళ్ళు మూసుకొని మాత్రమే ఈమె మంత్రాన్ని బిగ్గరగా, అంటే ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా చెప్పాల్సి ఉంటుందన్నమాట. మనం రెగ్యులర్గా చేస్తున్నాం, ఏదో విజయదశమి అప్పుడు చేసే కాలరాత్రిలాగా ఏదో పూజ అది ఇది చేసేది కాదండి. ఈమె మంత్రపఠనం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. దీంట్లో దాదాపు ఇప్పుడు ఋషిన్యాసము, షడంగన్యాసము, ఇలా దేవీ ధ్యానము, ఇలా అన్నీ ఉంటాయి. కానీ చాలా బిగ్గరగా చేయాల్సి ఉంటుంది. దాదాపు మీకు ఒక 10,000 మంత్రజపమన్నా కూడా చేయాల్సి ఉంటుంది. ఆ మంత్రం పూర్తయిన తర్వాత అభ్యాసకుడు దాదాపు 6 రకాల ప్రయోగాలను కూడా నిరభ్యంతరంగా చేయగలడనమాట. అంటే అంతటి స్టామినా అనేది వచ్చేస్తుంది. అసలు కండి మీరు ఎన్ని భయంకరమైన విద్యలు ప్రదర్శించవచ్చంటే ఈమె కాలరాత్రి విద్య ద్వారా మనము అన్ని భయంకరమైన విద్యలు అనేది ప్రదర్శించవచ్చు అన్నమాట. అంతేకాకుండా దీంట్లో బ్రహ్మాస్త్ర శాప విమోచన తంత్రము అనేది కూడా ఈ కాలరాత్రి సాధనలో ఇన్బిల్ట్గా ఉంటుందండి. ఇది ఏంటండి ఈ బ్రహ్మాస్త్ర శాప విమోచన మంత్రము అంటే, చూడండి, దీనికి ఒక విద్యా మంత్రాన్ని క్రోడీకరించి చేయాల్సి ఉంటుంది. అసలు జ్యోతిష్యం ప్రకారం అండి చూడండి, ఎన్నో రకాల దోషాలు ఉంటాయి. స్త్రీ శాపమని, కుమారి శాపమని, పితృశాపాలు, తల్లి, గురువు, సోదరుడు, కన్య, ఇలా రకరకాల శాపాలు ఉంటాయి. ఇంతేకాకుండా గ్రహానికి సంబంధించిన శాపాలు, లగ్న శాపము, రాశి శాపము, ఇంకా నానాకు శాపాలన్నీ ఉంటాయి కదా. వీటిని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూసినప్పుడు వీటి వలన పిల్లలు కలగకపోవడము, పెళ్ళిళ్ళు కాకపోవడము, ఉద్యోగాలు రాకపోవడము, ఇలాంటివన్నీ ఉండడము, జాబ్లో ఎదుగుదల లేకపోవడము, హయ్యర్ ఆఫీసరు మనల్ని సాగొట్టడము, ఇలా రకరకాలుగా ఉంటాయి. అలాంటప్పుడు మనము ఈ బ్రహ్మాస్త్ర శాప విమోచన మంత్రాన్ని, తంత్రాన్ని ప్రయోగం చేశామంటే అత్యద్భుతంగా ఇది జరుగుతుందండి. నిజం చెప్పాలంటేనండి ఈ తంత్రం అనేది డిఫరెంట్ కల్ట్ అండి. చాలామందికి అర్థం కాదు ఇది. ఎంత మొత్తుకున్నా కూడా దీన్ని ఏదో క్షుద్ర విద్యలాగా చూడడం అనేది జరుగుతుంది తప్పితే దీన్ని ఒక ప్రాపర్ విధి విధానంలో వాడుకోవడానికంటూ ఎవరికి పెద్ద ఇది రాదు. ఎంతున్నా ఈ వద్దులేండి, ఇంకా ఏం చెప్పినా జనాలకు కూడా అర్థం అవ్వదు. ప్రాపర్ సాధన చేస్తే మోక్షస్థితిని ఇచ్చే సాధనలండి ఇవన్నీ, కాలరాత్రి సాధన అన్నమాట. సో సరే, మరి కాలరాత్రి సాధనకు సాధకుడు ఏం చేయాలి? ఏదో ఊరికే విజయదశమి ఎప్పుడు చేసే మొదటి రోజు చేసేలాగా ఏదో పరమాన్నం గుగ్గిలు పెట్టి పూజ చేసేదా, లేదంటే తంత్రమార్గకంగా ఎలా ఉంటుంది?
ఏ ఏ విధి విధానాలు ఫాలో అవ్వాలి, సాధకుడు ఎటువంటి నిష్టలో ఉండాలి, పంచమకారాలు వాడచ్చా, ఒకవేళ వాడితే ఏ జంతువులు ఎటువంటి జీవులను బలి ఇవ్వాలి, ఎటువంటి మద్యం సమర్పించాలి, ముద్రలు ఏవి, చేసినందుకు అంటే ఆ చేయడానికి మంత్రము, తర్వాత ఋషిన్యాసం గట్రా ఇవన్నీను సాధన చేసినప్పుడు ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి, షట్కర్మలు ఇందులో ఎలా వస్తాయి అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగతా సాధనల కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.